ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా మరొక అంశంతో మిమ్మల్ని కలుసుకుంటూ ఉన్నా. చాలాసార్లు కూడా డాక్ట్రిన్స్ గురించి మనం ప్రస్తావించుకుందామని బైబిల్ కాలేజెస్లో లేకపోతే బైబిల్ కాలేజ్లో స్టూడెంట్స్తో మాట్లాడుతూ వచ్చాను. అనేక మంది angelology, డెమనాలజీ, సాటనాలజీ చేస్తే బాగుంటుంది అని చెప్పడం జరిగింది. ఈ యొక్క ఏంజలాలజీతో మనం స్టార్ట్ చేసుకుందాం. The doctrine of angels అనే అంశాన్ని మనం ప్రారంభించుకుందాం. దేవుని వాక్యానికి మనం చాలా ప్రాముఖ్యంగా మనం ఆలోచన చేస్తే, దేవుని వాక్యంలో angelology గురించి అంటే దూతల గురించి చాలా వివరంగానే రాసుకుంటూ వచ్చాడు. అందుకు మనం దేవునికి వందనాలు తెలియచేయాలి. దేవుని వాక్యంలో సమస్తమును కూడా బయలుపరిచాడు. అందుచేత ఈ సిద్ధాంతాన్ని మనం జాగ్రత్తగా ప్రతి లేఖన భాగాన్ని మనం పరిశోధిస్తూ వాటిని మనం చదవబోతున్నాం, అధ్యయనం చేయబోతున్నాం. అందుచేత ఈ అధ్యయనాన్ని మనం నూతనంగా ప్రారంభిస్తూ ఉన్నాం. The doctrine of ఏంజల్స్ని మీకు పరిచయం చేయబోతూ ఉన్నాను. ఇందులో వివిధ అంశాలు, వివిధ అధ్యయనాలు మనం చేయబోతూ ఉన్నాం. పరిశుద్ధ దూతలు, హోలీ ఏంజల్స్ ఉన్నారు, దెయ్యాలు, డీమన్స్ ఉన్నారు. వీటిని గురించి మనం మొట్టమొదట అధ్యయనం చేయబోతున్నాం. అందుకే దెయ్యాలను గురించి ఆలోచిస్తున్నప్పుడు దాన్ని డీమనాలజీ అని అంటారు. అంత మాత్రమే కాదు, ఇంకా సాతాను గురించి ఉంది. అందుచేత సాతాను గురించి కూడా మనం అధ్యయనం చేయబోతున్నాం. ఆ శాస్త్రాన్ని సాటనాలజీ అని అంటారు. కనుక ఈ మూడుటిని మనం చూడబోతున్నాం.
మనం ఈ పఠనంలో ముఖ్యంగా ఈ డాక్ట్రిన్ ఆఫ్ ఈ యొక్క ఏంజల్స్ గురించి, డీమనాలజీ గురించి, సాటనాలజీ గురించి మనం చూడబోతున్నాం. ఈ మూడు కలిపి ఒక డాక్ట్రిన్గా ఇప్పుడు మనం ఆలోచన చేస్తాం. ఇవన్నిటినీ కూడా మనం కలిపి angelology శీర్షికలోనే లేకపోతే ఆ టైటిల్లోనే ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నాం. అంచేత పోయినసారి మీకు ముందు పరిచయం చేస్తూ ఆ యొక్క ఆత్మలోకము అని మీకు మొట్టమొదట ఒక చిన్న వీడియో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది, పరిచయం చేయడం జరిగింది. కనుక ఆత్మలోకము అనే దాని గురించి, ఆ యొక్క ఆత్మ జీవులు అని కూడా నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. అవన్నీ కూడా ఆత్మజీవులు, ఆ యొక్క దూతలే కావచ్చు, దయ్యాలే కావచ్చు, సాతానే కావచ్చు, ఇవన్నీ కూడా ఆత్మజీవులు అనేది గమనించాలి. అంటే స్పిరిట్ బీయింగ్స్ అనేది. కనుక ఈ పఠన మనం చేయబోతున్నాం. సిద్ధాంతాలన్నింటిలో కూడా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో బయలుపరచబడ్డాయి ఈ యొక్క డాక్ట్రిన్స్ అన్నింటినీ, డాక్ట్రిన్స్ గురించి. అందుచేత మనం ఒక సిస్టమాటిక్ యొక్క స్టడీ చేయబోతున్నాం. ఈ సిద్ధాంతాన్ని కూడా క్రమబద్ధంగానే అధ్యయనం చేయబోతున్నాం. మీరు ఈ దూతల శాస్త్రాన్ని బహు జాగ్రత్తగాను ఖచ్చితంగా విశ్లేషించుకొని అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. సత్యాన్ని అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. మీరు బైబిల్ నందు ఆత్మ ఆ యొక్క జీవులను గురించి బయలుపరచబడిన ప్రతి ఆ యొక్క సమాచారాన్ని అంతటిని కూడా మనం అధ్యయనం చేయబోతున్నాం. ఈ అధ్యయనం ద్వారా మనం విశ్వాసంలో స్థిరంగాను, విశ్వాసం నందు బలపడ్డం అనేది జరుగుతుంది. సిద్ధాంతాలు ఎప్పుడూ కూడా విశ్వాసాన్ని స్థిరపరుస్తాయి. అంత మాత్రమే కాదు, మనం అందరం కూడా అపాలజెటిక్స్గా మనం మారచ్చు. అంటే సరి అయిన రీతిగా తప్పుడు బోధను ఖండించి వాటిని మనం ఎదుర్కోవడానికి కూడా ఈ డాక్ట్రిన్స్ మనకి చాలా సహాయం చేస్తాయి. అంత మాత్రమే కాదు, మనం విశ్వాసాన్ని మనం సమర్థించుకోవచ్చు, మనం డిఫెండ్ చేయడానికి కూడా ఆస్కారం ఉంటుంది. గాలికి అటు ఇటు కొట్టుకుపోవడం అనేది ఎప్పుడు జరుగుతుంది అని అంటే సిద్ధాంతాలు సరి అయిన రీతిగా తెలుసుకోలేనప్పుడు వారు స్థిరులుగా ఉండరు. చాలామంది విశ్వాసులు అటు ఇటు కొట్టుకుపోవడానికి కారణం వారు ఒక క్రొత్త ఆ యొక్క బోధ రాగానే అటువైపుకు వెళ్ళిపోతూ ఉన్నారు. కారణం ఏంటి అని అంటే డాక్ట్రిన్స్ గురించిన అవగాహన లేకపోవడం చేత. కనుక ఈ అధ్యయనం చేయడం చేత మనం బలముగా ప్రభు కొరకు ఎదగడానికి ఆస్కారం ఉంటుంది. అందుచేత మీరు ప్రార్థన పూర్వకంగానే ఈ అధ్యయనాన్ని మీరు వినాలని, లేకపోతే వాటిని మనం పరిశోధన చేయాలని మనం చేస్తున్నాం. చరిత్ర అంతట్లో కూడా అన్ని నాగరికతలో, అంటే అన్ని కల్చర్స్లో కూడా ఈ ఆత్మ లోకము అనేది ఉంది, స్పిరిట్ వరల్డ్ అనే ఆలోచన అంతా కూడా ఉన్నట్లుగా చూస్తున్నాం. ఈ స్పిరిట్ వరల్డ్ గురించి ఆ ఆత్మలోకంకు చాలా మంది ఆకర్షింపబడుతూ ఉన్నారు. ప్రతి మతంలో ఏదో ఒక రకంగాను వారు రకరకాలైన మాటలు చెప్పొచ్చేమో, కానీ ఆ మాటల్లో గమనిస్తూ ఉన్నప్పుడు ఏం కనబడుతుంది అని అంటే వారు ఒక శక్తి ఉంది అని భావిస్తూ ఉన్నారు. ఏదో ఒక రకమైన శక్తి ఉంది అనేది, ఆత్మజీవులు ఉనికిలో ఉన్నాయని అంగీకరిస్తున్న పరిస్థితిని చూస్తున్నాం. అన్ని మతాలు అంగీకరిస్తున్నాయి. చివరికి విమతములు కూడా, హెరెటిక్స్ కూడా, వారు కూడా దూతలు ఉన్నాయి అని నమ్ముతూ ఉన్నారు. కనుక దూతలను గురించి చాలా మంది పిచ్చి పిచ్చి భావాలు, ఆ యొక్క లేని భావాలను వారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ మతాల్లో నుండి వచ్చిన భావాలే. ఆ యొక్క ఇంకా చెప్పాలంటే తత్వశాస్త్రులు, ఫిలాసఫర్స్ నుంచి వీటిని గురించి మాట్లాడుతూ వచ్చారు. ఏదో ఒక పవర్ అనేది ఉంది, ఒక శక్తి ఉంది, ఒక జీవులు ఉన్నాయి అనే విషయాన్ని గ్రీక్ ఫిలాసఫర్స్లో మనం చూస్తున్నప్పుడు సోక్రటీస్ దీని గురించి మాట్లాడాడు, ఆత్మ జీవులను గురించి. ఆ తర్వాత ప్లాటో కూడా ఆత్మ జీవులు ఉన్నాయని వారు కూడా నమ్మారు, మాట్లాడారు అసలు. కనుక దీన్ని అంతటినీ కూడా మనం ఆలోచన చేస్తున్నప్పుడు దీన్ని మిథియాలజిస్ అని అంటారు, పురాణ శాస్త్రము అని అంటారు. ఆ పురాణ శాస్త్రాలలో ఎలాంటి కనబడుతున్నాయి? దూతలు, దేవతలు అని కనబడుతూ ఉన్నాయి. కొంతమంది ఇవే దేవతలు అని అంటారు, కొంతమంది ఆత్మలు అని అంటారు, కొంతమంది ఈ యొక్క ఆత్మలను గురించి వివిధ రకాలైన విషయాలు చూస్తున్నాం. రాక్షసులు అని అంటారు, భూతాలు అని అంటారు, మాయ అని అంటాం. అంతేకాకుండా ప్రకృతి అతీతమైన వీరులు అని అంటారు, సూపర్ న్యాచురల్ హీరోస్ అని చెప్పుకుంటూ వచ్చారు. ప్రకృతికి అతీతమైన శక్తులు ఇవన్నీ కూడా ఉన్నాయి అనేవి, ఇవన్నీ కూడా మంచి చెడుల మధ్య పోరాటాన్ని గురించి మాట్లాడుతున్న విషయాలు మనం చూడొచ్చును. ఈ రోజుల్లో మనం వీటన్నిటిని గురించి పరిశోధించడం లేదు, కానీ వారు దేని గురించి చూస్తున్నారు? ఒక మూవీస్, ఒక సినిమాలో కనబడే ఆ యొక్క మూవీస్ని బట్టి వారు దూతలు అని, దయ్యాలు అని, పిశాచాలు అని, భూతము అని, సాతాన్ అనే ఆ భావం అనేది ఈ యొక్క సినిమాల ద్వారా వారు చాలా ఆ యొక్క వినోదపరిచే రీతిగా వారు చూపిస్తూ వచ్చారు. దాని మీదనే వారందరూ కూడా ఎంటర్టైన్ వరల్డ్లో ఇవన్నీ కూడా కనబడుతున్నాయి. వారి యొక్క కాన్సెప్ట్స్, వారి యొక్క భావాలను చాలా మనకు ఆసక్తి కలిగించే రీతిగా అవి చేస్తూ వచ్చారు. ఆత్మ లోకంలో నమ్మకం అనేది కనబడుతుంది, అందరికీ నమ్మకంగా ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. గనక ఆత్మతో కొన్నిసార్లు మనం చూస్తూ ఉన్నాం, ఆత్మతో మాట్లాడిస్తాం, ఒక భూతం ఆత్మతో అనే విషయాన్ని మాకు కనబడుతూ ఉన్నాయి. భూతాలు కనబడుతూ ఉన్నాయి, పిశాచాలు కనబడుతూ ఉన్నాయి, ఏవో మాట్లాడుతూ ఉన్నాయి, ఏవో పీడిస్తూ ఉన్నాయి అని చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు. వీటిని కొంతసార్లు ఏమనుకుంటున్నామంటే సైకో అని అనుకుంటూ ఉన్నాం. మానసిక అనేది ఆ యొక్క మానసిక వ్యాధి అని చెప్తూ ఉన్నారు. భూత భాషలతో మాట్లాడేవారు కూడా ఉన్నారు. కనుక ఇలాంటి శకునాలు చూడడం అనేది ఉపయోగిస్తూ ఉన్నారు. అంతేకాకుండా జ్యోతిష్యం అనేది, ఆస్ట్రాలజీని కూడా వైపు చాలా మంది మలుతున్నట్లుగా చూస్తున్నాం. ఇవన్నీ కూడా గమనిస్తున్నప్పుడు ఇవన్నీ ఆత్మ లోకానికి సంబంధించిన విషయాలే. నిజంగా ఏదో రకమైన ఒక ప్రత్యేకమైన శక్తి ఉంది అనే విషయాన్ని గురించి చాలా మంది వారు నమ్మి వారు ఎన్ని పరిశోధనలు చేశారో, అంతరిక్షంలో ఏదో జీవి నివసిస్తూ ఉంది, ఏదో బ్రతుకుతూ ఉంది అనే విషయాన్ని దాన్ని కనుగోవడానికి లక్షలాది డాలర్స్ డబ్బుని వ్యయం చేసి ఖర్చు చేసినట్లుగా చూస్తున్నాం. మనం నివసిస్తున్న లోకం అంతా కూడా ఎటువంటి లోకంలో నివసిస్తున్నామంటే సాతాను వాదం యొక్క లోకంలో నివసిస్తున్నాం. సాటనిజం అనే దాంట్లో జీవిస్తూ ఉన్నాం. అసలు సాతాను ఆరాధన కనబడుతూ ఉంది. శుద్ర శక్తుల యొక్క ఆ యొక్క కార్యకలాపాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అందుచేత శుద్ర శక్తులు ఉన్నాయని చెప్పేసి కొంతమంది హత్య చేసేస్తున్నట్లుగా కూడా చూస్తున్నాం. వారు శుద్ర శక్తి చేత మాకు పీడింపబడుతూ ఉన్నాం అని చెప్పేసి కనబడుతున్నట్లుగా దినదినం కూడా ఈ శుద్ర శక్తులు పెరిగిపోతున్న ఆ యొక్క లోకంలో మనం జీవిస్తూ ఉన్నాం. పెరిగిపోతున్న సంఖ్య కనబడుతున్నట్లుగా అటువైపు చాలా మంది ఆకర్షింపబడుతున్నట్లుగా మనం చూడగలం. ఈ యొక్క అమెరికా దేశంలోనే దాదాపు 2 లక్షల మంది శుద్ర శక్తుల యొక్క అభ్యాసం చేస్తున్నట్లుగా కనబడుతుంది. ఇంకా మన దేశంలో ఎక్కడ చూసినా, ఏ ఊర్లో చూసినా ఈ శుద్ర శక్తులు ఆ యొక్క కళలో కనబడడం ఇవన్నీ కూడా కనబడుతూనే ఉన్నాయి. ప్రతి ఊరూరు మన దేశంలో ఎన్ని కోట్ల ప్రజలు కలిగి ఉన్నారు, ఎన్ని కోట్ల మంది ఈ శుద్ర శక్తులు అవలంబిస్తున్నారో, ఆచరిస్తున్నారో అది మనమే ఒక్కసారి ఆలోచించడం చాలా ఆ యొక్క అవసరం కూడా. మన దేశంలో ఇంకా ఎంత ఉంటుందో ఆలోచించండి. ఒక చదువుకున్న ఆ యొక్క దేశాలలోనే వారికి ఇటువంటి నమ్మకాలు ఉంటే మన దేశంలో ఇంకా ఎంత నమ్మకాలు ఉంటాయో చూడొచ్చును. మనం చూస్తున్నప్పుడు ప్రజలు నడుస్తూ ఉన్నప్పుడు వారి చేతులకు ఆ యొక్క నల్లతాడు కనబడుతూ ఉంటాయి, తాయెత్తులు కనబడుతూ ఉంటాయి, ఆ యొక్క రక్షకులు కనబడుతూ ఉంటాయి, కాళ్ళకు కనబడతాయి, మెడలో కనబడతాయి. కనుక ఇవన్నీ కూడా చూస్తున్నప్పుడు ఇవన్నీ కూడా కారణం ఏంటి అని అంటే ఏదో క్షుద్ర శక్తులు వాటిని వారి నమ్మకం ఉన్నట్లుగానే కనబడుతున్నాయి. ఈ ఆత్మ లోకంలో ఒక శక్తి ఉన్నట్లుగా వారు భావిస్తున్నట్లుగా చూస్తున్నాం. నాస్తికులలో ఆ యొక్క తప్ప వారు నాస్తికులు ఏమాత్రం కూడా నమ్మరు. కొంతమంది క్రైస్తవులు కూడా ఇవేవి కూడా లేవు, దెయ్యాలు లేవు, భూతాలు లేవు, ఏమీ లేవు అని చెప్పేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు అసలు. అయితే మనం చూస్తున్నప్పుడు ఈ రోజున ఎంత పెరిగిపోయిందో చూస్తున్నాం. ఇక కోట్ల మంది ఈ క్షుద్ర శక్తిలో పిచ్చిలో ఉన్నట్లుగా చూస్తున్నాం. అందుకే వారు పేలాపన చేస్తూనే ఉన్నారు. ఎక్కడ చూసినా ఇలాంటివి ఏదో ఆ యొక్క ఆత్మ లోకమును గురించి వాదాలు కనబడుతూనే ఉన్నాయి. దెయ్యాల శాస్త్రం అనేది దెయ్యాలు ఉన్నాయి అనే విషయాన్ని కనబడుతుంది. ఇంకా బ్లాక్ మ్యాజిక్ అని అంటున్నాం, కానికట్టు అని అంటుంటాం. కనుక వీటిని సంబంధించిన పుస్తకాలు ఎన్ని ముద్రింపబడుతున్నాయో చూస్తున్నాం. వాటి వైపు ప్రజలు ఆకర్షింపబడుతున్నారు, వాటిని అభ్యసించడానికి ప్రయత్నం చేస్తున్నారు. బ్లాక్ మ్యాజిక్ అని, కానికట్టు అని ఇవన్నీ కూడా మనం గమనిస్తున్నాం. అంటే దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటి అని అంటే ఆత్మలోకము అనేది ఉంది అనే విషయాన్ని చాలా స్పష్టంగా వారి ద్వారా మనకు అర్థమవుతున్నట్లుగా చూస్తున్నాం. అయితే ఇది సత్యమా కాదా అనేది తర్వాత మనం ఆలోచన చేద్దాం. కనుక ఆత్మజీవులు నిజంగా ఉన్నారా లేదా తెలుసుకోవాలంటే మనం దేన్ని చదవాలి, దేన్ని చూడాలి? సాతాను ఉన్నాడా, దెయ్యాలు ఉన్నాయా, దూతలు ఉన్నాయా అనే దాని గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు వీరు చెప్పేదంతా కూడా ఆ యొక్క సత్యమేనా అని మనం ప్రశ్నించుకుంటే, మనం ఆలోచిస్తే తప్పకుండా వీటిని అధ్యయనం చేయాలి అని అనిపిస్తుంది. వీటన్నిటిలో మనం గమనిస్తున్నప్పుడు ఒక గొప్ప విషాదం ఏంటంటే ఈ ఆత్మ లోకానికి పట్ల అనేక మంది మనం ఇప్పుడు చదువుతున్నది మిమ్మల్ని ఆకర్షించడానికి కాదు నేను చదివేది, కనుక మీకు చెప్పేదంతా కూడా ఈ ఆత్మ ప్రపంచాన్ని గురించి లేకపోతే ఆత్మ లోకమును గురించిన సమాచారం అనేది మనకు సరి అయిన సమాచారం మూలము సోర్సెస్ ఉందా అనే విషయాన్ని మనం గమనించాలి. చాలా మంది కనిపించని ప్రపంచంలో లేకపోతే కనిపించని లోకంలో ఏదో ఉనికి ఉంది, ఏదో విషయం ఉంది అనే విషయాన్ని మనం చూస్తున్నాం. నశించిపోతున్న ఈ లోకంలో ఏవో తప్పుడు భావాలతో, అభిప్రాయాలతో తరచుగా ఏవో మాసపత్రికల్లో, పత్రికల్లో, సినిమాల్లో వింతైన ఊహాగానాలు చేస్తూ దేవదూతలను గురించి, ఆ యొక్క దేవతలను గురించి లేకపోతే శక్తులను గురించి ఏదో మాట్లాడుతూనే ఉన్నారు. ఆ యొక్క టీవీలో కొన్నిసార్లు చూపిస్తూ ఉంటారు, సినిమాలో చూపిస్తూ ఉంటారు. అవే చూచి వాళ్ళంతా కూడా నమ్ముతున్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే మనం వాటినన్నింటినీ కూడా నమ్మాలా అని ప్రశ్న మనకు రావచ్చు. వారు నమ్ముతున్నది ఏంటి అసలు? అది దేవుడు బయలుపరచబడిన సత్యమేనా అని మనం ఆలోచన చేయాలి. ఉదాహరణకు చాలా మంది బైబిల్ వివరణ కంటే, మన బైబిల్లో చెప్పబడిన విషయాలు కంటే వాళ్ళు ఎక్కువగా తెలుసుకుంది ఈ యొక్క వేరే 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 మూలాల్లోనే తెలుసుకున్నట్లుగా చూస్తున్నాం. ఇదంతా కూడా కనబడేది ఎలా కనబడుతుంది అనంటే, వారికి దేవుని వాక్యం కన్నా భూత వైద్యము బాగా తెలుసు అని చెప్పాలి. ఎక్కువ సార్లు కూడా ఎక్కువ తెలుసు వారికి, వాటికి బయట శక్తులను గురించి తెలుస్తున్నాయి తప్ప దీని శక్తులను గురించి తెలియడం లేదు అసలు. ఒకసారి క్యాథలిక్ ప్రీస్ట్ ఏమన్నాడు అనంటే, ఎక్స్ట్రోజిజం అనే విషయాన్ని అర్థం కావాలి అనంటే, ఆ యొక్క భూతాల గురించి తెలియాలి అనంటే భూత శాస్త్రాన్ని గురించి మనం చదవాలి అని చెప్పుకుంటూ వచ్చాడు. అటువంటి వాటిని మీరు చదవాలి, భూతాల గురించి తెలుసుకోవాలంటే భూతాల గురించి చదవమని నేను మాత్రం ఏమాత్రం కూడా మీకు సలహా ఇవ్వను. దాటికి మనం దూరంగానే ఉండడం చాలా మంచిది అసలు. వాటన్నిటినీ సత్యాన్ని గ్రహించడానికి బైబిల్ మనం అధికంగా చదివితే, బైబిల్ని అధ్యయనం చేస్తే, బైబిల్లో ఉన్న విషయాలు చాలా స్పష్టంగా మీకు వివరింపబడింది అనే విషయాన్ని నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. చాలా మంది దేవశాస్త్రం కంటే వాళ్ళకి ఏం తెలుసు అంటే టింకర్ బెల్ అనే ఆ యొక్క సినిమా గురించి ఎక్కువగా తెలుసు అసలు. డిస్నీ మూవీస్ పిల్లలకి బాగా తెలుసు. వారికి ఏం తెలుసు అని అంటే వాళ్ళకి టింకర్ బెల్ గురించి తెలుసు, వాళ్ళకి డిస్నీ మూవీస్ గురించి బాగా తెలుసు. వాటిని గురించే వారు నిత్యము చూస్తూ ఉంటారు. చాలా మంది దేవుని కంటే దెయ్యం గురించే ఎక్కువగా తెలుసు అసలు. ఇంకా చెప్పాలి అని అంటే ఈ రోజున మనం గమనిస్తున్నప్పుడు దీంట్లో ఎక్స్ట్రా టెరెస్ట్రల్ అనే విషయాన్ని గమనిస్తూ ఉన్నాం. ఈటీ అని అంటారు. ఇది 1982లో ఒక అమెరికన్ సైన్స్ ఫిక్షన్ చిత్రం ఇది. ఆ చిత్రంలో స్టీవెన్ స్పెల్బర్గ్ అనే వ్యక్తి నిర్మించిన దర్శకత్వంలో దీన్ని నిర్మించినట్లుగా చూస్తున్నాం. ఒక గ్రహంత జీవితో స్నేహం చేసిన ఎలియాట్ అనే బాలుని కథను గురించి ఆ మూవీ అంతా చెప్తుంది. కనుక ఆ మూవీకి 4 ఆస్కర్ అవార్డ్స్ కూడా వచ్చాయి. అంటే ఒక గ్రహంతి వాసి అనే విషయాన్ని ఎక్కడో గ్రహంతంలో ఉన్న ఆ జీవితో ఈ ఎలియాట్ అనే ఆ యొక్క అబ్బాయి బాయ్ అనే వ్యక్తి ఆ ఆ బాలుడు ఒక పూర్తిగా స్నేహాన్ని చేసిన ఆ కథంతా కూడా వివరిస్తూ ఉన్నారు. కనుక ఇలాంటివి అన్నీ కూడా మనం చూస్తున్నప్పుడు ఎక్స్ట్రా టెలిస్ట్రల్ అని అంటారు దాన్ని. కనుక చాలా మందికి ఓటీ ఎన్టీ తెలియడం కన్నా ఈటీఏ బాగా తెలుసు అని నేను ఆ యొక్క గమనిస్తూ ఉన్నాను. కనుక వారు ఆ భావాలన్నీ కూడా వక్రీకరించి వికృత రూపంలోనికి నడిపించారు. అవన్నీ కూడా పక్కకి త్రోవలోనికి తీసుకుని వెళ్తూ ఉన్నాయి అనేది చాలా మీరు ఆశ్చర్యపడనవసరం లేదు కూడా. అవన్నీ కూడా పక్క త్రోవలోనికి ఊహాగానాలు, వారి కాన్సెప్ట్స్ అన్నింటినీ కూడా చెప్పడానికి ప్రయత్నం చేశారు. ముఖ్యంగా ఈ విషయానికి సంబంధించిన ఈ యొక్క విషయాన్ని చూడడానికి కారణం ఏంటి అనంటే, బైబిల్లో ఈ ఆత్మ జీవులను గురించి ప్రస్తావించాడా, ఆత్మ లోకం గురించి ఉందా అనే దాని గురించి ఇలాంటి గందరగోళాలు, ఇలాంటి పరిస్థితిలో ఉన్న ఆ యొక్క ఎటువంటి తప్పుత్రోవలోనికి వెళ్లకుండా ఈ పఠనను మనం కొనసాగిస్తూ ఉన్నాం. కనుక మనం ఎక్కువగా చెప్పాలి అనంటే ఆత్మ జీవులను గురించి తెలుసుకోకుండా ఉండాలని, ఆ యొక్క వక్రీకరించాలని, గందరగోళ పరచాలని సాతానుకు చాలా ఇష్టం. సాతానికి పూర్తిగా ఈ యొక్క ఆత్మ లోకమును గురించి తెలిసిపోతే వాడి గురించి మనకు అవగాహన అయిపోతే వాడికి ప్రమాదము అనే విషయాన్ని వాడు ఎరిగి ఇవన్నీ కూడా మనకు తెలియకుండా ఉంచాలని. కనుక కొన్నిసార్లు తెలియకుండా ఉంటే ఒక ప్రమాదం, వారు నమ్మకుండా ఉంటే ఇంకా గొప్ప ప్రమాదంలోనికి వెళ్తారు అనే విషయాన్ని వాడికి తెలుసు. అందుచేత సంపూర్ణంగా సత్యము తెలియకుండా ఉంచడమే వానికి ఇష్టము అనేది గ్రహించాలి. దేవుని ప్రజలంగా మనం దేవుని సత్యాన్ని మనం తెలుసుకోవాలి. వారు సాధారణంగా సాతాను పనిని తక్కువగా అంచనా వేస్తే వాడు చాలా సులువుగా మనల్ని లోపరుచుకోగలడు. సాతాను గురించి పూర్తిగా అతిగా తెలిసేమనుకో, అప్పుడు సాతానును అనుసరిస్తామని కూడా వాడికి తెలుసు. అందుచేత వాడు మనల్ని మరల్చి మనకు సరి అయిన సమాచారం అందకుండా వారు వేరే వేరే చోటును వాడు చూపిస్తున్నట్లుగా, సోర్సెస్ ని చూపిస్తున్నట్లుగా చూస్తున్నాం. మనమైతే ఆ సోర్సెస్ కి వెళ్ళడం లేదు. అధికారపూర్వకంగా ఉన్న దాని మీద మనం ఆ యొక్క పఠన చేయబోతూ ఉన్నాం. సత్యం ఏంటంటే ఆత్మ ప్రపంచం చాలా చాలా, ఈ ఆత్మ లోకము చాలా చాలా ప్రాముఖ్యమైనది, అది వాస్తవమైనదని బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. వెరీ రియల్, వెరీ బిబ్లికల్ అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. కనుక ఈ యొక్క ఆత్మ జీవులను గురించి, పడిపోయిన జీవులను గురించి, వీటన్నిటిని గురించి మనం చూడబోతున్నాం. అసలు ఇవన్నీ కూడా బైబిల్లో చాలా స్పష్టంగా వివరణ ఇచ్చాడు. కానీ నేటి దినాల్లో మనం సరైన అవగాహన చేసుకోకపోవడం చేత దేవదూతలను గురించి వక్రీకరించబడి ఆ యొక్క అనేక డిస్కస్ చేసి వారందరూ కూడా వేరే వేరే రీతిగా మనల్ని నడిపిస్తున్నట్టుగా చూస్తున్నాం. అందుచేత మనం అర్థం చేసుకోవాల్సింది, దేవుని వాక్యమే మన ముందు అధికారపూర్వకంగా ఉంది. దేవదూతల యొక్క ఉనికి ఉందని బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. ఈ అధ్యయనం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దేవుడు ఈ ఆత్మ లోకము గురించి మీకు చాలా స్పష్టంగా తెలుసుకోవాలి అనే ఉద్దేశంతోనే ఈ యొక్క angelology మనం ప్రారంభించాము. అసలు బైబిల్ ఏం చెప్తుంది, లోకం ఏం చెప్తుంది, లోకంలో ఉన్న వివిధ అభిప్రాయాలు ఏంటి అసలు, వాటన్నిటిని గురించి కూడా మనం క్షుణ్ణంగా చదవబోతున్నాం. అసలు దేవుని వాక్యం బైబిల్ని జాగ్రత్తగా అధ్యయనం చేయడం వలన మనం ఖచ్చితంగా ఏం రాయబడిందో వాటిని సూక్ష్మంగా మనం వాటినన్నిటిని కూడా గమనించబోతున్నాం. దేవుడు చెప్పిన ఈ ఆత్మ లోకమును గురించి అధ్యయనం చేద్దాం. అసలు దేవుడు చెప్పిన ఈ ఆత్మ ప్రపంచం లేకపోతే లోకాన్ని మనం గమనించబోతున్నాం. ఇందులో ఈ పఠనంలో ప్రతి లేఖనం బహు జాగ్రత్తగా అధ్యయనం చేస్తూ మనం ముందుకు సాగుతాం. అసలు దేవుని లేఖన ఆధారాలతోనే మనం అవగాహనలోనికి వద్దాం. అసలు ఈ అధ్యయనం అన్ని రకాల ఆ యొక్క ఆత్మ జీవులను గురించి మనం చదవబోతున్నాం. నేను చెప్పాను, దేవదూతలను గురించి మనం చూస్తాం, దెయ్యాలను గురించి చూస్తాం, ఆ యొక్క సాతాను గురించి చూస్తాం, మంచి దూతలను గురించి చూస్తాం, చెడు దూతలను గురించి చూస్తాం, పరిశుద్ధ దూతలను గురించి చూస్తాం. కనుక ఈ యొక్క శక్తులను అన్నిటినీ కూడా మనం చూడబోతున్నాం. ఈ అధ్యయనం చేస్తున్నప్పుడు మనం ప్రశ్నలు వేసుకుంటూ ప్రతి ప్రశ్నకు మనం సమాధానాన్ని వెతుకుతాం. కనుక ఇది కేవలం నేను మీకు పరిచయం మాత్రమే చేశాను. ఈ యొక్క ఆత్మ లోకము ఎందుకు అధ్యయనం చేయాలి అనే ప్రశ్నతో మనం నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.
Subscribe now and press the bell icon. Never miss an update.